పంచాయతీ. నా పేరు గుల్లెల నారాయణరావు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినోసే ఓ పెన్షన్ కాను, ఒక రేషన్ కాను, ఇంటి దాకా రేషన్ తెచ్చిస్తా ఉన్నారు, ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ తెచ్చిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కానీ, ఒక రేషన్ కార్డు లేకపోయినా, ఒక కార్డు ఏడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. ఈ జగన్మోహన్ రెడ్డి, మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల, వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేశారు. మరి పెన్షన్ ఆఫ్ చేశారు. మరి ఇలాంటి నా చెత్త నా కొడుకులు రేపొద్దున వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు. అలాగే ఈ చెత్త నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయము. మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము. ఈ నా చెత్త నా కొడుకులకు పవన్ కళ్యాణ్ గాను, చంద్రబాబు నాయుడు గాను ప్రజలు ఓటు వేయరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వారు ఎన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు. వాడి అడుగులు నువ్వు అంచ దొక్కడమే. జై భీమ్, జై జగన్, జై జగన్,
జై జగన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.